నమస్తే, నేను మీ Nagesh Gangula. మిత్రుడికి మిత్రుడు మనకు మిత్రుడు, అలాగే మన శత్రువుకి శత్రువు మనకు మిత్రుడు, మన మిత్రుడికి శత్రువు మనకి శత్రువు కదా. కాకపోతే కాలం మారిపోయిందనాలో లేక మిత్రుడు అనుకునేవాడు నిజమైన మిత్రుడు కాదో తెలియదు, కానీ మిత్రుడికి శత్రువు మిత్రుడవుతున్నాడు. అర్థం అయ్యి అర్థం కానట్లు ఉంది కదా. వివరంగా చెప్తాను, చాలా సింపుల్గా అర్థమవుతుంది. మనం ఎప్పుడూ మాట్లాడుకునే రాజకీయాల గురించేలేండి. దేశంలోని ఏ రాష్ట్రం చూసుకున్నా రెండు పక్షాలు ఉంటాయి. ఒకటి అధికార పక్షం, రెండు ప్రతిపక్షం. ఎలాంటి వారికైనా ఎవ్వరికైనా అధికార పక్షం, ప్రతిపక్షం ఈ రెండింట్లో ఏదో ఒక్కటి మాత్రమే నచ్చుతుంది, ఇంకోటి నచ్చదు. నిజమే కదా? ఇందులో మీకు ఎలాంటి అభ్యంతరం లేదు కదా? అయితే ఇప్పుడు విచిత్రమైన రాజకీయాలు చూస్తున్నాం, చిత్ర విచిత్రమైన పరిస్థితులు గమనిస్తున్నాం. ఉదాహరణకు తెలంగాణలో బీజేపీకి కాంగ్రెస్, టీఆర్ఎస్ రెండూ శత్రువులే. తమ శత్రువైన కాంగ్రెస్కి టీఆర్ఎస్ శత్రువు కాబట్టి బీజేపీకి టీఆర్ఎస్ మిత్రుడు కావాలి. కానీ అలాంటి పరిస్థితులు కనిపించడం లేదు. అదే ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే బీజేపీతో మిత్రపక్షంగా ఉన్న తెలుగుదేశం, జనసేన ఉన్నాయి. ఈ రెండు పార్టీలకు వైఎస్ఆర్సీపీ బద్ధ శత్రువు. అంటే బీజేపీకి వైఎస్ఆర్సీపీ శత్రువు కావాలి, ఎందుకంటే తన మిత్రుడికి శత్రువు తనకు శత్రువే కాబట్టి. కానీ అలా జరగడం లేదు. కేంద్రంలోని మోడీ ప్రభుత్వం సంపూర్ణ ఆధిక్యతతో లేదు, బొటాబొటీ మెజారిటీతోనే నెగ్గుకొస్తోంది. ఇలాంటి సమయంలో చంద్రబాబు మద్దతు బీజేపీకి చాలా అవసరం. చంద్రబాబు కన్నెర్ర చేస్తే కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం కూలిపోయే ఛాన్స్ ఉంటుంది. కానీ చంద్రబాబు అంత సాహసం చేయలేడు. ఇలాంటి పరిస్థితుల్లో బీజేపీ చంద్రబాబు పట్ల, తెలుగుదేశం పట్ల అణిగి మణిగి ఉండాలి. కానీ చంద్రబాబునే అణిగి మణిగి ఉండేలా చేస్తుంది బీజేపీ. అందుకు ఉదాహరణ నిన్నటికి నిన్న లోక్సభలో ప్రవేశపెట్టిన పదవీచ్యుతి బిల్లు. ఈ బిల్లు కేవలం చంద్రబాబు, నితీష్ కుమార్లను బెదిరించడానికే ప్రవేశపెట్టారు అని కొన్ని రాజకీయ విశ్లేషణలు వచ్చాయి, వస్తున్నాయి. చంద్రబాబు మద్దతు ఖచ్చితంగా అవసరం ఉన్న మోడీ ప్రభుత్వం తాము తలచుకుంటే ముప్పై ఒక్క రోజుల్లో చంద్రబాబును ముఖ్యమంత్రి పదవి నుంచి తొలగించి జైల్లో ఉంచగలం అని సంకేతాలు ఇవ్వడమే ఈ పదవీచ్యుతి బిల్లు ముఖ్య ఉద్దేశం అని రాజకీయ పండితులు అభిప్రాయపడుతున్నారు. నూట అరవై నాలుగు అసెంబ్లీ సీట్లు, ఇరవై ఒక్క పార్లమెంటు స్థానాలు గెలిచి కూటమిగా ఉన్న బీజేపీ, తెలుగుదేశం, జనసేన పార్టీల పరిస్థితి విచిత్రంగా ఉంది. ఇంకో పదిహేను సంవత్సరాల పాటు మేం కూటమిగానే ఉంటాం, మమ్మల్ని ఎవ్వరూ వేరు చేయలేరు అంటూ పవన్ కళ్యాణ్.
కొట్టుకుంటాం, తిట్టుకుంటాం, కానీ కలిసే కాపురం చేస్తాం అంటూ లోకేష్, ఖచ్చితమైన అవగాహనతో ముందుకు పోతాం అంటూ చంద్రబాబు. ఈ ముగ్గురు ఇలా ఊదరగొడుతుంటే బీజేపీ మాత్రం మీ స్నేహం ఎవరికి కావాలి అన్న రీతిలో వ్యవహరిస్తోంది. అంతేకాదు, ఆఫ్టర్ ఆల్ పులివెందుల ఎమ్మెల్యే మాత్రమే అంటూ పదకొండు సీట్లకు పడిపోయాడంటూ జనసేన, తెలుగుదేశం ఎద్దేవా చేస్తున్న జగన్మోహన్ రెడ్డిని వైఎస్ఆర్సీపీని దగ్గరకు తీసుకునేందుకు సర్వకాల సర్వావస్థల ఎందును స్నేహహస్తం చాచుతోంది బీజేపీ. ఇది చంద్రబాబు, పవన్ కళ్యాణ్లకు అస్సలు మింగుడు పడని విషయం. ఉపరాష్ట్రపతి ఎన్నిక సందర్భంగా ఇంకా బీజేపీ తమ అభ్యర్థిని ప్రకటించకముందే, అంటే ఆగస్టు పదమూడవ తేదీనే బీజేపీ ముఖ్య నేత రాజ్నాథ్ సింగ్ జగన్మోహన్ రెడ్డికి ఫోన్ చేసి మరీ మద్దతు కోరారు. ఇంకేదైనా పార్టీ అయితే అప్పటికప్పుడు ఎగిరి గంతేసి మరీ మద్దతు ఇచ్చేసేదే. కానీ వైఎస్ఆర్సీపీ పార్టీలో చర్చించి నిర్ణయం తెలియజేస్తామని చెప్పి మూడో రోజున తన మద్దతు తెలియజేసింది. బీజేపీ కూడా ఆగస్టు పదిహేడవ తేదీన సిపి రాధాకృష్ణన్ని తమ ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా ప్రకటించింది. ఇక్కడే మన రాష్ట్రంలోని బీజేపీ మిత్రపక్షాలైన తెలుగుదేశం, జనసేన కంగుతిన్నాయి. పాపం పచ్చ మీడియాలోని జర్నలిస్టులు విషన్న వదనాలతో చావు కబురు చల్లగా చెబుతున్న రీతిన దిగాలుగా డస్సిపోయి వార్తలు చదవాల్సి వచ్చింది. ఒక న్యూస్ రీడర్ అయితే ఇప్పుడు ఇలా ఉందంటే వచ్చే ఎలక్షన్ నాటికి పరిస్థితి ఎలా ఉండబోతోందో అంటూ కూటమి కోటలు బీటలు వారుతున్నాయని సంకేతాలు ఇచ్చేశాడు. వారిలో అంత కంగారుకు కారణం కూడా లేకపోలేదు. మద్దతు కోరుతూ మొట్టమొదటి ఫోన్ కాల్ జగన్మోహన్ రెడ్డికే చేయడం ఒక కారణమైతే, పోనీ అందరి మద్దతు కూడగడుతున్నారని సరిపెట్టుకుందాం అనుకున్నా కూడా అదే నిజమైతే పక్క రాష్ట్రంలోని కేసీఆర్కి కూడా ఫోన్ చేయాలి కదా, కానీ చేయలేదు. ఇది మరో కారణం. ఇలాంటి సందర్భాల్లో మోడీపై బాబు కన్నెర్రా అనే వార్తలు పెద్ద పెద్ద హెడ్లైన్స్తో రావాలి. కానీ కన్నెర్ర కాదు కదా, కనీసం మీరు మాతో ఉంటూ జగన్మోహన్ రెడ్డికి ఫోన్ చేయడం సమంజసం కాదు, సమర్థనీయం కాదు, ఒకసారి ఆలోచించుకోండి అని సూచాయిగానైనా సూచించే సాహసం కూడా చంద్రబాబు అండ్ కో చేయలేకపోతుంది. అందుకు ప్రధాన కారణం ఏమై ఉండొచ్చు అని ఆలోచిస్తే చంద్రబాబు రాహుల్ గాంధీతో హాట్ లైన్లో ఉన్నాడని జగన్మోహన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలే కారణం కావచ్చు. గట్టిగా లేదా సూచాయిగా ఎలా బీజేపీని ప్రశ్నించినా కూడా తమ హాట్ లైన్ బంధం బయటపడుతుందనే భయం కూడా కావచ్చు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి తెలిసిందంటే ఆ విషయం కేంద్రానికి, బీజేపీ పెద్దలకు తెలియకుండా ఉంటుందా?
పదవీచ్యుతి బిల్లు కూడా చంద్రబాబు, నితీష్ కుమార్ వంటి వారిని చెప్పు చేతల్లో ఉంచుకోవడానికేనని, ఒకవేళ చంద్రబాబే గనక తోక జాడించే సాహసానికి ఒడిగడితే కొత్తగా కేసులు పెట్టాల్సిన అవసరం లేకుండా రెండు వేల ఇరవై మూడులో ఏదైతే స్కిల్ డెవలప్మెంట్ కేసులో ఇరుక్కొని బెయిల్ కోసం ఢిల్లీ నుంచి లూథ్రా వంటి అతి ఖరీదైన లాయర్ని తెప్పించినా కూడా బెయిల్ తెచ్చుకోలేని కేసు ఏదైతే ఆ కేసు ఉందో ఆ కేసు అది ఒక్కటి చాలు చంద్రబాబుని మళ్ళీ కటకటాల్లోకి పంపించి పదవీచ్యుతుడిని చేయడానికి. ఆ కేసులో బెయిల్ రాక గిలగిలా కొట్టుకుంటుంటే పవన్ కళ్యాణ్ మధ్యవర్తిత్వంతో కేంద్రంలోని బీజేపీతో సఖ్యత కుదిరాక ఒంటి నిండా రోగాలు ఉన్నాయని దయతలచి వేడుకోమని బ్రతిమలాడితే అప్పుడు బెయిల్ మంజూరైంది. నిజానికి కోర్టు ఉత్తర్వుల ప్రకారం మళ్ళీ కోర్టుకు సరెండర్ కావాల్సి ఉంది. ఒకవేళ ఇప్పుడు బీజేపీ తలుచుకుంటే ఇప్పుడు మీ ఆరోగ్యానికి ఎటువంటి ఢోకా లేదు గనక అర్జెంటుగా విచారణ మళ్ళీ ఎదుర్కోమని మళ్ళీ జైల్లోకి ఆహ్వానం పలకవచ్చు. అప్పుడు ముప్పై రోజుల కౌంట్ డౌన్కి తెరలేస్తుంది. ముప్పై ఒకటవ రోజున చంద్రబాబు ముఖ్యమంత్రి పదవిని కోల్పోతారు. అదే గనక జరిగితే బీజేపీకి నమ్మిన బంటుగా ఉన్న మన సనాతని పవన్ కళ్యాణ్కి సీఎం హోదా దక్కుతుంది. ఆయన మరింత పెద్ద మనసు చేసుకుని నేను మీకు ఇంకో పదిహేనేళ్ళు ఊడిగం చేస్తానని మాట ఇచ్చాను కనుక అదే మాటకి కట్టుబడి నేను ముఖ్యమంత్రి కాదు, లోకేష్ని సింహాసనంపై కూర్చోబెట్టి పక్కనే చేతులు కట్టుకుని బాహుబలిలోని కట్టప్ప మాదిరిగా విశ్వాసం ప్రకటిస్తాను అని ప్రకటించవచ్చు. మరి ఈ చట్టాలు జగన్మోహన్ రెడ్డికి వర్తించవా అని కొందరు ఈ పాటికే నన్ను ప్రశ్నించాలనుకుంటారు. అధికారంలో ఉండి నేరాలకు పాల్పడి అరెస్ట్ అయితేనే ఈ చట్టం వర్తిస్తుంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అధికారంలో లేడు గనుక అటువంటి ప్రశ్న తలెత్తే అవకాశం ప్రస్తుతం లేదు. రానున్న రోజుల్లో వీరితో పాటు ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినా ఏ మంత్రులైనా బీజేపీకి వ్యతిరేకంగా, కేంద్రంలోని అధికార పార్టీకి వ్యతిరేకంగా తోక జాడించినప్పుడు, అది తమకు నచ్చనప్పుడు వారిపై ఈడీ వంటి సంస్థలను ప్రయోగించి వారిని అవినీతి కేసుల్లో ఇరికించి జైలుకు పంపి ముప్పై ఒకటవ రోజున వారిని పదవి నుంచి తొలగించే అవకాశం ఉంటుంది. అందుకే విపక్షాలు పదవీచ్యుతి బిల్లుపై గగ్గోలు పెడుతున్నాయి. దీనికంతటికీ కారణం ఏంటి అంటే ఏకఛత్రాధిపత్యంగా ఒక్కరే పరిపాలించాలనుకోవడం, అధికారం శాశ్వతంగా తమ చేతుల్లోనే ఉంటుంది అనుకోవడం.
సరే, ఇదంతా ఓకే. కానీ చాలామందికి అర్థం కాని విషయం ఏంటంటే, అధికారంలో ఉండి తిరుగులేని మెజారిటీతో కనిపిస్తూ నాలుగవసారి ముఖ్యమంత్రి బాధ్యతలు చేపట్టిన చంద్రబాబుని కాదని పక్కకు నెట్టి పదకొండు సీట్లకు మాత్రమే పరిమితమైన జగన్మోహన్ రెడ్డిని బీజేపీ ఎందుకు దగ్గరకు తీస్తోంది అన్న ప్రశ్న ఎక్కువగా వినపడుతోంది. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, అత్యంత వినయ విధేయతలు ప్రదర్శించడంలో చంద్రబాబుని మించిన వారు లేరని తెలుసు. అలాగే జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్న సోనియా గాంధీనే ఎదిరించాడని, ఎవ్వరి మాట వినే రకం కాదని, మొండివాడని, అవసరమైతే ఎంతకైనా తెగించి పోరాడే రకమని తెలుసు. మరి అన్నీ తెలిసి కూడా చంద్రబాబుని వదిలించుకోవడానికి, జగన్మోహన్ రెడ్డిని అంటి పెట్టుకోవడానికి కారణం ఏంటి? ఒక్కటే కారణం, విలువలు, విశ్వసనీయత, మాటకు కట్టుబడి ఉండడం, సమర్థత. చంద్రబాబు పరిపాలించిన పదిహేనేళ్ల పాలనా కాలంతో జగన్మోహన్ రెడ్డి పరిపాలించిన ఐదేళ్ల పాలనా కాలాన్ని పోల్చి చూసుకోవడం. గత ఐదేళ్ల కాలంలో అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు రాష్ట్రం వినాశనం వైపు పయనించిందని, శ్రీలంక అయిపోయిందని చంద్రబాబు, పవన్ కళ్యాణ్లు తమ అబద్ధాలతో, అసత్యపు ప్రచారాలతో ఆంధ్రప్రదేశ్ జనాన్ని నమ్మించవచ్చుగాక. కానీ దశాబ్దంన్నర పైగా భారతదేశాన్ని ఏకఛత్రాధిపత్యంగా పరిపాలిస్తున్న బీజేపీకి, అందున మోడీ, అమిత్ షా వంటి నేతలకు ఎవరు ఏంటి అనేది చాలా స్పష్టంగా తెలుసు. అంతేకాదు, ప్రజా ప్రయోజనాల దృష్ట్యా ఒక సరికొత్త ప్రణాళికను కేంద్రం రచిస్తే దానిని త్వరగా ఆకలింపు చేసుకుని అంతే త్వరగా దానికి మరింత మెరుగులు దిద్ది అమలు చేయగల సమర్థత జగన్మోహన్ రెడ్డిలో గత ఐదేళ్ల పాలనలో బీజేపీ గమనించింది. కరోనా వంటి విపత్కర పరిస్థితుల్లో దేశంలోనే అత్యంత సమర్థవంతంగా ఎదుర్కోవడంలో విద్య, వైద్యం, వ్యవసాయం వంటి వాటిలో అత్యున్నత ప్రమాణాలతో పాలన కొత్త పుంతలు తొక్కించడంలో పోర్టుల నిర్మాణం, వైద్య కళాశాలల నిర్మాణం, మూడు రాజధానుల ప్రతిపాదన, కొత్త పారిశ్రామిక పెట్టుబడులు తీసుకుని రావడానికి చేసిన కృషి, మరీ ముఖ్యంగా భూతద్దంలో వెతికినా కూడా అవినీతి కానరాకపోవడం వంటి విలువలు జగన్మోహన్ రెడ్డి పట్ల బీజేపీకి సదభిప్రాయం కలిగించాయి. భూతద్దంలో వెతికినా కానరాని అవినీతి అని ఎందుకు అంటున్నామంటే, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుండి జగన్మోహన్ రెడ్డి పాలనలో ఏదైనా అవినీతి జరిగి ఉండి ఉంటే బాగుండేది, ఆధారాలు దొరికితే బాగుండు, జగన్మోహన్ రెడ్డిని ప్రజల ముందు దోషిగా నిరూపించి అరెస్టు చేసే ఛాన్స్ దొరికితే బాగుండు అని కూటమి నేతలు చేయని ప్రయత్నం అంటూ ఏదీ లేదు. మద్యం కుంభకోణం అని చెప్పి ఆధారాలు సంపాదించలేక చతికిలపడి చివరకు పన్నెండు బాక్సుల్లో పదకొండు కోట్లు దొరికాయని, ఆ డబ్బంతా ఎలక్షన్లో పంచడం కోసం ఉంచింది అని, తీరా ఆ నోట్లపై ముద్రించిన తేదీలను, నోట్ల సీరియల్ నెంబర్లను డిజిటల్ వీడియో షూట్ చేయమనగానే ఆదరా బాదరాగా అకౌంట్లో వేసేశామని చెప్పడం, పోనీ ఆ రిసీట్ అయినా చూపించండి అనగానే కోర్టు నుంచి పారిపోయి అన్ని విధాలా చేతులెత్తేసి ఇప్పుడు మద్యం కుంభకోణంలో సిట్ విచారణ ముగించే దిశగా పయనిస్తోందని తెలుస్తోంది. అసలు గత ప్రభుత్వంలో పాలన ఎంత పారదర్శకంగా సాగింది అనడానికి ఎమ్మెల్యేలు కూడా ఆదాయం లేక జగన్మోహన్ రెడ్డిని దుమ్మెత్తిపోయడమే మనకి నిదర్శనం. డీబీటీ అంటూ ప్రభుత్వ పథకాలన్నింటినీ బటన్ నొక్కి నేరుగా ప్రజల ఖాతాలోకే రెండున్నర లక్షల కోట్ల రూపాయలకు పైగా కుమ్మరించడం మనకు తెలిసిందే. వీటితో పాటు చేయగలిగిందే చెప్తాడు, చెప్పిందే చేస్తాడు అనే నమ్మకం. చంద్రబాబు తన గత పాలనలో పోలవరాన్ని ఏటీఎంలా వాడుకున్నాడని బీజేపీ పెద్దలకు బాగా తెలుసు. గాడి తప్పిన పోలవరాన్ని దారిలో పెట్టిన జగన్మోహన్ రెడ్డి గారి గురించి కూడా చాలా బాగా తెలుసు. అన్నింటికీ మించి తమతో స్నేహహస్తం కోసం అర్రులు చాచే చంద్రబాబు, పవన్ కళ్యాణ్ల చేతగానితనం తెలుసు. తమకు తాముగా స్నేహహస్తం చాచితే తిరస్కరించిన జగన్మోహన్ రెడ్డి స్వాభిమానం, సమర్థత గురించి కూడా తెలుసు. ఇన్ని మాటలెందుకు? అసలు వాపును చూపి బలుపు అని చెప్పుకునే తెలుగుదేశం, జనసేన పార్టీల గెలుపు ఒక గెలుపే కాదని బీజేపీ పెద్దలకు తెలిసినంత బాగా ఎవరికైనా తెలుస్తుందా? పోలైన ఓట్ల కంటే లెక్కించిన ఓట్లు నలభై తొమ్మిది లక్షలు అదనం అని ఎదురుగా స్పష్టంగా కనిపిస్తున్నప్పుడు పచ్చ సైకోలు కానీ పిల్ల పిత్రేళ్ళు కానీ అర్థం చేసుకోలేకపోవచ్చు. కానీ రాజకీయ పరిజ్ఞానం ఉన్నవారికి, జననాడీ తెలిసిన వారికి, అందున ఓటింగ్ సరళి తెలిసిన బీజేపీ పెద్దలకు తెలియకుండా ఉంటుందా? చాలా అంటే చాలా స్పష్టంగా తెలిసేది వారికి మాత్రమే. అంతే కదా. జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఈ స్థితిలో ఉండడానికి ముమ్మాటికి కారణం ఎవరో, ఆ కారణం ఏంటో బీజేపీ అందులోని పెద్దలకు తెలుసు గనకనే జరిగిన తప్పుని సరిదిద్దే భాగంగానే జగన్మోహన్ రెడ్డితో సఖ్యత కోరుకుంటున్నారు. నాయకత్వ లక్షణాలు, నిజాయితీ, విశ్వసనీయత, సమర్థత వంటి విషయాల్లో చంద్రబాబుకి జగన్మోహన్ రెడ్డికి నక్కకి నాగలోకానికి ఉన్నంత వ్యత్యాసం కనపడుతుంది. ఏరు దాటే వరకు ఓడమల్లయ్య, ఏరు దాటగానే బోడి మల్లయ్య అనే సూత్రాన్ని బీజేపీ పట్ల చంద్రబాబు అమలు చేసినంతగా ఇంకెవరూ అమలు చేయలేదు. బీహార్ ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో ఆ ఎన్నికల్లో బీజేపీ అఖండ విజయం సాధిస్తే పర్వాలేదు. ఒకవేళ ఏ మాత్రం ఫలితం తలక్రిందులైన చంద్రబాబు మరొకసారి బీజేపీకి తనకు మాత్రమే అలవాటైన వెన్నుపోటు పొడిచి కాంగ్రెస్ హస్తం అందుకుంటాడనడంలో సందేహం అక్కర్లేదు. ఈ బీహార్ ఎన్నికల్లో ప్రస్తుతానికి కాంగ్రెస్ హవా కనిపిస్తోంది. ఈవీఎంలు ఓట్ చోరీ అంటూ ఈసీ పనితీరు పట్ల జనంలో ఒక రకమైన విప్లవం తేవడంలో రాహుల్ గాంధీ సక్సెస్ అయ్యాడని అనుకోవచ్చు. అందుకే తరతరాలుగా అక్కడ చలామణి అవుతున్న బీజేపీ ప్రతిష్ట ఒక్కసారిగా మసకబారుతున్న వైఖరి మనకు కనపడుతుంది. ఈ నేపథ్యంలోనే గెలుపు కోసం బీజేపీ జవసత్వాలు ఒడ్డుతోంది. కాంగ్రెస్తో, రాహుల్ గాంధీతో చంద్రబాబు హాట్లైన్లో ఉన్నాడన్న జగన్మోహన్ రెడ్డి ఆరోపణలను చంద్రబాబు అండ్ కో తీవ్రంగా ఖండించిన దాఖలాలైతే మనకు కనిపించడం లేదు. సో బీహార్ ఎన్నికల తర్వాత ఊసరవెల్లి రంగులు మళ్ళీ మారవచ్చు. కేవలం బీజేపీ మతతత్వ పార్టీ అనే ముద్ర ఉండడంతో జగన్మోహన్ రెడ్డి వారితో ప్రత్యక్షంగా చేతులు కలపడం లేదు. కానీ అదే మతతత్వ అనే ముద్ర గనక లేకపోయి ఉండి ఉంటే బీజేపీ వైసీపీ స్నేహబంధం ఇంకో లెక్కలో ఉండేది. నా అభిప్రాయాలు, నా విశ్లేషణ ఇంతవరకే. మరి మీ అభిప్రాయం, మీ విశ్లేషణ కామెంట్ చేస్తారు కదూ. నేను చెప్పిన విధానం కానీ చెప్పిన విషయం కానీ నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి. మరిన్ని వీడియోలు నేను చేసేలా ప్రోత్సహించడానికి, నా నుంచి వచ్చే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూడడానికి, మన బంధం మరింత బలపడడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవా మరి. నేను మీ ప్రేమపాత్రుడు Nagesh Gangula. నమస్తే, బాయ్ బాయ్.